సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరి విద్యా వాలంటీర్ల పోస్టుల గురించి మరి మనకు తెర మీకు రావడం జరిగింది. ఆల్రెడీ చాలా మంది అడిగారు విద్యా వాలంటీర్ పోస్టులు ఎప్పుడు నియమిస్తారు, మరి విద్యా వాలంటీర్ పోస్టులు నియామకాలు జరుగుతూ ఉన్నాయి, కొన్ని జిల్లాలలో దరఖాస్తులు తీసుకుంటా ఉన్నారు, మరి ఏ జిల్లాలో దరఖాస్తు తీసుకుంటున్నారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, అన్ని కూడా మనము ఈ యొక్క వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. ప్రతి జాబ్ అప్డేట్స్ మీకు ఏదైతే జెన్యూన్ గా ఉన్నటువంటి జాబ్ అప్డేట్ మాత్రమే మీకు మన ఛానల్లో వస్తుంది. సో మీరందరూ కూడా please subscribe my channel and share your friends, like చేయండి, కామెంట్ చేయండి. సో తప్పకుండా కామెంట్ కూడా చేయండి ఏ జిల్లాలో అనేది మీరు. కాబట్టి ఇక్కడ మరి విద్యా వాలంటీర్ల పోస్టులకు కావాల్సినటువంటి అర్హత ఏంటి, విద్యా వాలంటీర్ల పోస్టులకు కావాల్సిన అర్హత ఏంటంటే ఇక్కడ 10 అంటే మామూలుగా 10+ ఇంటర్ అన్నట్టు, ఇక్కడ 10+2 అంటే ఇంటర్ అనేది విద్యార్హత. అదే విధంగా చూసినట్లయితే మరి చాలా మంది 10+2 అన్నాడు అంటే ఇంటర్తో పాటుగా డిఈడి చేసి ఉంటారు. కాబట్టి డిఈడి చేసిన వారికి ప్రాధాన్యం ఉంటుంది. డిఈడి చేసిన వాళ్ళు అప్లై చేయకపోతే ఇంటర్ చేసిన వాళ్ళు అప్లై చేసిన కూడా వాళ్ళకు కూడా ఇస్తారు. మరి ఇక్కడ ఆయాల పోస్టులకు మహిళా అభ్యర్థులు మాత్రమే అవకాశం ఉంది. ఆయా పోస్టులకు మహిళా అభ్యర్థులు మాత్రమే అవకాశం ఉంది. శాలరీ ఎంత ఉంటుంది, మరి జీతం ఎంత ఉంటుంది సార్ అంటే, సో ప్రీ ప్రైమరీ వాలంటీర్లకు ఎన్ని వేల జీతం ఉంటుంది సార్ అంటే విద్యా వాలంటీర్లు 2000 వేసినటువంటి సంవత్సరంలో భాగంగా. సో ఇక్కడ టీచర్కి వచ్చేసి, ఇక్కడ ప్రీ ప్రైమరీ టీచర్కి వచ్చేసి 8,000 నుంచి ఇక్కడ 8,000 నుంచి 10,000 మధ్య ఉంటుంది శాలరీ. 8,000 నుంచి 10,000 మధ్య ఉంటుంది ఇది. సో అంటే వాస్తవానికి మనకు నోటిఫికేషన్ సిస్టంలో 8,000 ఇచ్చారు, తర్వాత 10,000 పెంచుతామని చెప్పారు. మరి మాక్సిమం అయితే 8,000 నుంచి 10,000 మధ్య వీళ్ళ శాలరీ ఉంటుంది. సో ఎవరు pre primary teacher, pre primary teacher అన్నట్టు. సో ఇక్కడ ప్రీ ప్రైమరీ టీచర్ అంటాం, వీళ్ళని ఏమంటాము, ప్రీ ప్రైమరీ టీచర్ అంటాం. ఓకే, సో కాబట్టి వీళ్ళకు ప్రీ ప్రైమరీ టీచర్ వాళ్ళకు 8,000 నుంచి 10,000. ఆయాకి ఎంత ఉంటుంది, ఇక్కడ ఆయా పోస్టులు కూడా ఉంటాయి. ఈ ఆయా పోస్టులకు ఎంత సార్ అంటే ఇక్కడ 6,000 శాలరీ ఉందండి, 6,000 జీతం ఉంది వీళ్ళకు. ఎంత 6,000 ఉంది. ఒకవేళ పెంచితే 6,000 నుంచి 8,000 మధ్య ఉండొచ్చు, కానీ మొత్తం మీద 6,000. ఈ ఆయాలు మాత్రం కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే అవకాశం ఉంది అనేది సో గమనించాలి. సో ఇక్కడ విద్యా వాలంటీర్ల దరఖాస్తు ఆహ్వానం కొన్ని జిల్లాలో జరుగుతుంది. మరి ఒక జిల్లాలో ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి వారి గురించి మాట్లాడుకుంటాము. విద్యార్థులు చూద్దాం ఒకసారి. సో ఇంటర్ అనేది కనీసం అండి. ఒకవేళ టీటీసీ లేదా డిఈడి అంటాం, అంటే డైట్ చేసిన వాళ్ళకు మొదటి ప్రాధాన్యం ఇస్తారని చెప్పేసి మనకు నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత పోస్టులు అంటే సో ప్రీ ప్రైమరీ టీచర్ అంటాము, ఆయా పోస్టులు వేస్తున్నారు. ఇక్కడ ప్రీ ప్రైమరీ టీచర్ అయితే ఇంటర్ లేదా డైట్ కోర్స్ మ్యాక్సిమం. ఒకవేళ మీరు అనుకోవచ్చు సార్ ఇంటర్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చా, ఇంటర్ కంప్లీట్ అప్లై చేసుకోవచ్చా అండి. అక్కడ డైట్ వాళ్ళు ఎక్కువ అప్లై చేసుకున్నారు. ఉదాహరణకు ఒక 2 పోస్టులు అనుకుందాం, రెండు పోస్టులు ఉంటే ఇక్కడ డైట్ వాళ్ళు అప్లై చేశారు అనుకోండి, డిఈడి చేసిన వాళ్ళు అప్లై చేశారు అనుకోండి, ఫస్ట్ ప్రాధాన్యం వీళ్ళకు ఉంటుంది. ఓకేనా, మెరిట్ మ్యాక్సిమం మెరిట్ ఆధారంగా తీసుకుంటారు. డిఈడి వాళ్ళు చేసిన వాళ్ళు ప్రాధాన్యం ఉంటుంది. తర్వాత ఒకవేళ డిఈడి వాళ్ళు లేకపోతే ఇంటర్ వాళ్ళు ఇంటర్ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. రైట్.
ఇది సో ఈ ప్రీ ప్రైమరీ టీచర్కు సో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఆయాకు మాత్రం మహిళా అభ్యర్థులు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. సో ఆయాకు క్వాలిఫికేషన్ ఏంటి? 7th class, minimum 7th class చదివే ఉంటే సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళు సో చిన్న చిన్న వాళ్ళు అన్ని పనులు చేయాల్సి వస్తుంది కాబట్టి సో ఆయాకు కేవలం 7th class మాత్రమే, కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే. చివరి తేదీ ఏంటి? చివరి తేదీ ఏంటి సార్ అంటే 25 ఆగస్టు 25 లోపు అప్లై చేసుకోవాలి. సో వయోపరిమితి ఎంత అంటే 18 నుంచి 44 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. ఇక్కడ కొన్ని మినహాయింపులు ఇచ్చారు. అంటే మామూలుగా ఈ అప్రాక్సిమేట్లీ చెప్పాలంటే బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు మినహాయింపు ఇచ్చారు. అంటే 18 నుంచి ఎవరి దాకా తీసుకోవచ్చు ఎగ్జాక్ట్లీగా? సో 18 నుంచి తీసుకుంటే 50 దాకా తీసుకోవచ్చు. వాస్తవానికి జనరల్ మాత్రం 18 నుంచి 44. ఈ కేటగిరీలో ఇచ్చినప్పుడు 18 నుంచి 50 దాకా అవుతుంది అన్నట్టు. కాబట్టి అంతవరకు కూడా ప్రాధాన్యం ఇస్తున్నాడు. సో ఇక్కడ దరఖాస్తు ఎంపిక చేసినటువంటి పాఠశాలలు అంటే ఎక్కడైతే కొన్ని పాఠశాలలు ఎంపిక చేశారు. ఇప్పుడు మనము ఏ జిల్లాలో నోటిఫికేషన్ వచ్చిందంటే కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో వచ్చిందండి. కొమరం భీం ఆసిఫాబాద్ అంటే ఎంపిక చేసిన పాఠశాలలో కొన్ని, అంటే తెలంగాణలో కొన్ని పాఠశాలలు ఎంపిక చేశారు. ఈ ప్రీ ప్రైమరీ స్కూళ్ళు కొన్ని ఎంపిక చేశారండి. ఆ ప్రీ ప్రైమరీ స్కూల్స్ అంటారు. ఈ ప్రీ ప్రైమరీ స్కూల్స్, ఈ ప్రీ ప్రైమరీ స్కూళ్ళల్లో ఏవైతే ఎంపిక చేసిన స్కూళ్ళల్లో మాత్రమే మీరు దరఖాస్తు ఇవ్వాలి. తర్వాత ఇక్కడ ఇచ్చిందండి, ఇక్కడ చూద్దాం ఈ పత్రిక ప్రకటన ఉన్నటువంటి సమాచారం ఇక్కడ. సో ఇక్కడ పత్రిక ప్రకటన ఎప్పుడు ఇచ్చారంటే ఇది ఆగస్టు 21 ఇచ్చిందండి. ఆగస్టు 21న 2025 రోజున వచ్చినటువంటి పత్రిక ప్రకటన. ఏమి ఇచ్చారు? జిల్లాలో నూతనంగా మంజూరైనటువంటి 13, ఏ జిల్లా ఇది, ఏ జిల్లా అనేది కూడా చాలా, ఇది నిర్మల్ జిల్లా అండి. ఇది నిర్మల్ జిల్లా వాళ్ళకు. సో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో వచ్చింది, నిర్మల్ జిల్లాలో కూడా వచ్చింది. సో అది కూడా చూద్దాం. ఫస్ట్ అయితే ఇది ఏ జిల్లా ఇక్కడ కింద ఇచ్చింది, ఇది నిర్మల్ జిల్లా వాళ్ళకి సంబంధించింది. ఏ జిల్లా ఇది? నిర్మల్ జిల్లా సంబంధించింది. సో ఇంకొక జిల్లా కూడా చూద్దాం. ఇంకో జిల్లా ఏం సార్ అంటే ఇక్కడ, సో ఇది ఏంది? ఇది కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా. కొమరం భీం ఆసిఫాబాద్, కొమరం భీం ఆసిఫాబాద్, ఆసిఫాబాద్ అంటే మిగతా జిల్లాలు కూడా వచ్చి ఉంటాయి. మ్యాక్సిమం మిగతా జిల్లాలు కూడా వచ్చి ఉంటాయి. ఇక్కడ ఈ కొమరం భీం చూడండి, ఈ నిర్మల్ జిల్లాలో ఏమని చూద్దాము. 13 పూర్వ ప్రాథమిక పాఠశాలలో విద్యా సంవత్సరానికి స్థానిక ప్రాథమిక పాఠశాలలో ప్రారంభం జరిగింది. ఈ పాఠశాలలో విద్యార్థులు బోధించడం గాను, అంటే ఈ 13 నిర్మల్ జిల్లాలో 13 ప్రీ ప్రైమరీ స్కూల్స్ స్టార్ట్ చేశారు అన్నట్టు. సో ఆ పాఠశాలలో అప్లై చేసుకోవడం కోసము ఏమన్నారు ఇక్కడ మహిళా బోధకులు చూడండి, ఇక్కడ ఇది కూడా మెన్షన్ చేసిండు. ఈ పాఠశాలలో విద్యలు బోధించుటకు మహిళా బోధకులు అన్నాడు. మహిళా బోధకులు ఎందుకంటే మన నోటిఫికేషన్ వచ్చిందో అది మనకి ఇంపార్టెంట్. మహిళా బోధకులు అన్నాడు, బోధించే వాళ్ళు కూడా మహిళలు అన్నాడు. నెక్స్ట్ 13 మంది మహిళా ఆయాలు అన్నాడు. గౌరవ జిల్లా కలెక్టర్ నిర్మల్ గారు అనుమతించారు. ఇందుకు స్థానిక మహిళా అభ్యర్థుల నుండి దరఖాస్తు కోరడం. ఇక్కడ మాక్సిమం ఇక్కడ మీకు చాలా ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఏ గ్రామంలో పడితే ఆ గ్రామస్తులకి ప్రాధాన్యం ఉంటుంది, ఆ గ్రామస్తులు లేకపోతే ఆ మండలం వారికి ప్రాధాన్యం ఉంటుంది. మాక్సిమం మండలం వారికి మాక్సిమం ఉంటుంది కాబట్టి గ్రామంలో ఉండి ఉంటారు. గ్రామం ఉదాహరణకు ఇప్పుడు కణం అనేటువంటి సో ఒక స్కూల్లో అంటే కణం మండలంలోని ఎంపిఎస్ పాండా అంటే పాండ్యాపూర్ ఉంది, పాండాపూర్.
పాండవపూర్ ఉంది. ఈ పాండవపూర్లో ఇక్కడ ఆ గ్రామం వాళ్ళు అప్లై చేసుకోవాలి. ఒకవేళ ఆ గ్రామం వాళ్ళు లేకపోతే ఆ మండలం వాళ్ళకి ఇస్తారు. ఎంపీపీఎస్ బాకోట్, ఈ బాకోట్ అనేటువంటి అక్కడ ఒక పోస్ట్ ఉంది, ఒక ఆయా పోస్ట్ ఉంటే ఒక ప్రీ ప్రైమరీ టీచర్ ఉంటుంది. అది ఆ స్కూల్లో అంటే ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలన్నట్టు. కాబట్టి ఇంకొకటి ఏమి ఇచ్చిందంటే మహిళలు మాత్రమే అవకాశం ఇచ్చినట్టు ఇక్కడ ఇచ్చింది మనకు. బోధకులు పనిచేయడం అర్హత ఇంటర్మీడియట్ మరియు తత్సమ పూర్వ ఇక్కడ ఇచ్చిండు. పూర్వ ప్రాథమిక విద్య అంటే పూర్వ ప్రాథమిక విద్య ఏంటి? ప్రాథమిక విద్య కోర్సులో చేసిన వారికి మొదటి ప్రాధాన్యత, అంటే డిఈడి చేసిన వారికి అంటే ఇక్కడ ఏంటి డిఈడి చేసిన వారికి మొదటి ప్రాధాన్యత ఉంటుంది. సో ఆయా పంచాయతీకు 7th class notice నాటికి 18 నుంచి 44 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ వారికి 5 సంవత్సరాలు సడలింపు. అంటే ఉదాహరణకు ఎస్సీ ఎస్టీలో చూడండి 44 44 ప్లస్ 5 అంటే 49 దాకా వాళ్ళకు ఎస్టీలకు అప్లై చేసుకోవచ్చు ఎస్సీ ఎస్టీలకు. తర్వాత మాజీ సైనిక ఉద్యోగులు 3 సంవత్సరాలు, వికలాంగులకైతే 10 years అంటే 18 నుంచి వీళ్ళు ఎంత 54 ఏళ్ళ దాకా అప్లై చేసుకోవచ్చు ఎవరు పిహెచ్సి వాళ్ళు. సో అదేవిధంగా దరఖాస్తు జిల్లా విద్యా శాఖ అధికారి కార్యాలయం రూమ్ నెంబర్ కలెక్టర్ నందు 25 అంటే ఆగస్టు 25 తేదీ లోపు. సో దరఖాస్తు పత్రాలు ఇతర ఆయా వివరాలు పాఠశాల పొందగలరు. దరఖాస్తు పత్రాలు ఎక్కడ పొందాలి? ఏ పాఠశాలలో అయితే వేకెన్సీ ఉందో అక్కడ నుంచి పత్రాలు పొందండి. ఇక్కడ దరఖాస్తు జిల్లా విద్యాధికారి కార్యాలయము నందు లోపు తీసుకోబడును. అంటే ఏమన్నాడు ఇక్కడ ఇచ్చిన దీని సర్క్యులర్ ప్రకారం ఏంటంటే కలెక్టర్ ఆఫీసులో పత్రాలు ఇవ్వాలనేది ఈ నిర్మల్ జిల్లాలో ఇవ్వడం జరిగింది. సో నిర్మల్ జిల్లా ప్రకారము ఇక్కడ ఏ పాఠశాలలో చూద్దాం. MPS Pandavapur, Bakot, MPS Limba, MPS Narsapur, GPS Nayuduwada, MPS Mujgi, అంటే MP UPS Bhagyanagar, MPS Sirpallatanda, MP UPS Kuchanpalli, MPS Masalga, next MPS Bodhghat, MPS Pendupalli, MPS Chamaspalli. ఇది నిర్మల్ జిల్లా సంబంధించి. సో ఈ జిల్లాలో ఏం చెప్పారంటే ఆ కలెక్టర్ ఆఫీసులోనే అప్లై చేసుకోని చెప్పిండు. ఇది చూడండి, అంటే వాస్తవానికి కొన్ని ఇంతకుముందు వేరే దాంట్లో ఏమి ఇచ్చిందంటే ఈ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వాళ్ళకి ఏమి ఇచ్చిందంటే ఆ పాఠశాలలో అప్లై చేసుకొని ఇచ్చిండు. ఇది ఏందో ఏమి ఇచ్చిందో చూద్దాం. సో ఇది కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వచ్చినటువంటి పత్రిక ప్రకటన ఏమి ఇచ్చిండో, 2025-26 సంవత్సరానికి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని 41 పాఠశాలల్లోని పూర్వ ప్రాథమిక తరగతులకు నిర్వహించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం జరిగింది. 41 పాఠశాలలో తాత్కాలిక పద్ధతిన విద్యా సంవత్సరం చివరి వరకు పనిచేయటకు ప్రతి పాఠశాలకు ఒక ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ ఆయా మహిళా అభ్యర్థుల నుండి దరఖాస్తు ఆహ్వానించడం జరిగింది. అంటే ఇక్కడ మ్యాక్సిమం ఏంటంటే విద్యా వాలంటీర్లు మహిళలు మాత్రమే అప్లై చేసుకోవాలనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ 10+2 పాస్ అయి ఉండాలని అన్నారు. పోస్ట్కు అప్లై చేసే అభ్యర్థి అంటే మామూలుగా ఆయా పోస్ట్కి అయితే 7th class అని ఇచ్చారు. అభ్యర్థుల దరఖాస్తులు ఎంపిక చేసిన పాఠశాలల్లో అందజేయాల్సి ఉంటుంది. అభ్యర్థులు దరఖాస్తులు ఎంపిక చేసిన పాఠశాల అని చెప్పింది ఇక్కడ. సో ఇక్కడ కొమరవెల్లి ఆసిఫాబాద్ జిల్లాలో ఏం చెప్పాడంటే ఎంపిక చేసిన పాఠశాలల్లో అప్లై చేసుకోవచ్చు. మీరు మ్యాక్సిమం ఒకవేళ ఈ నిర్మల్ జిల్లాలో కూడా ఎంపిక చేసిన పాఠశాలలో అప్లై చేసుకోండి. కలెక్టర్ ఆఫీస్ అంత అవసరం లేదు, ఎందుకంటే అక్కడ అప్లై చేసుకుంటే వాళ్ళు అక్కడ హెచ్ఎం కలిస్తే వాళ్ళు చెప్తారు. ఒకవేళ ఆ హెచ్ఎం కలిస్తే వాళ్ళు చెప్తారు అక్కడ ఆ స్కూల్. ఎంపిక స్థానిక మరియు మెరిట్ ఆధారంగా చేయడం జరుగుతుంది. కానీ ఆసక్తి గల అభ్యర్థులు 41 పాఠశాలల్లో ఎప్పుడు లాస్ట్ డేట్ ఎప్పుడు 25 ఆగస్టు 25 లాస్ట్ డేట్, ఆగస్టు 25 లాస్ట్ డేట్ అండి. ఉదయం 10 గంటలలోపు దరఖాస్తు అందజేయాల్సి చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఏం అంటే సర్టిఫికేట్లో ఆధారంగా 2 సెట్ల జిరాక్స్ పత్రాలను జత చేయాలి. 2 సెట్ల మీరు ఏం చదువుకోవాలనేది అవన్నీ కూడా జిరాక్స్ సెట్లు తీసేసి అది మీరు అక్కడ మీ దగ్గరలో ఉన్న పాఠశాలల్లో అక్కడ వేకెన్సీ ఉంటే అక్కడ అప్లై చేసుకోండి. సో అభ్యర్థుల వయోపరిమితి అనేది ఇచ్చిండు 18 to 44. ఎంపిక చేసిన 41 పాఠశాల జాబితా జత అంటే ఇక్కడ ఎంపిక చేసిన 41 పాఠశాల కూడా కొన్ని ఇక్కడ ఇచ్చిండు. సో ఏ ఏ పాఠశాలలు అనేది ఇక్కడ కొన్ని మీకు ఆల్రెడీ మీకు వాట్సాప్ గ్రూప్లో కూడా వచ్చింది ఏ పాఠశాల అనేది మీరు సో అవి చూసుకోవచ్చు. ఎగ్జామ్ ఇంకా వీలైతే నేను ఆ పాఠశాల ఏమని కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మొత్తం మీద అయితే జీతం 8,000 నుంచి 10,000 మధ్యలో ఉన్నది. ఆయాకైతే 6,000. ఇక్కడ మహిళలు అనేది ప్రాధాన్యం ఇస్తున్నాడండి, మహిళలకు ప్రాధాన్యం ఇస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క విద్యా వాలంటీర్ పోస్టులకు మ్యాక్సిమం నిర్మల్ జిల్లాలో వచ్చింది, కొమరవెల్లి ఆసిఫాబాద్ జిల్లాలో వచ్చింది, మిగతా జిల్లాల్లో కూడా వస్తాయి. మిగతా జిల్లాల్లో కూడా ఆల్రెడీ సో రాగానే మన ఛానల్ తప్పకుండా మీకు పెట్టడం జరుగుతుంది. సో ఎందుకోసం అంటే మన ఛానల్లో పెడతాం, మిగతా జిల్లాలు రాగానే తప్పకుండా అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాము. ఆల్మోస్ట్ ఇక ఒక జిల్లా ప్రారంభించాలంటే ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకు జరుగుతుంది అనేది మనకు ఒక అర్థవంతం ఉంటుంది కాబట్టి సో ఇది విద్యా వాలంటీర్ల యొక్క మీరు మళ్ళొకసారి చూడొచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ కూడా చూడొచ్చండి. Okay, thank you to all. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Okay, thank you.